హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము పలమనేరు దగ్గర గంట ఊర్లో అయితే ఉన్నాము. ఇక్కడ బ్రదర్ మీకు ఇంతకుముందే పరిచయం అయి ఉంటాడు, శ్రీనివాసులు రెడ్డి, శ్రీనివాసులు నాయుడు అన్న. ఆయన తమ్ముడు గణేష్ నాయుడు బ్రదర్ వచ్చేసి ఇక్కడ మనకు కొన్ని ఆవులను అయితే ఆయన పల్లెల నుంచి సేకరించి రైతులకైతే మంచిగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన వచ్చేసి ప్రైవేటు జాబ్ అయితే చేసుకుంటూ ఉన్నాడు. అయినా కూడా ఆయన వచ్చేసి ఇట్లా రైతులకు సేవా కార్యక్రమము ఇట్లా చేయాలా, పేరు ఉండాలా అనే నిర్ణయంతో అన్న బ్రదర్ వచ్చేసి ఆవులైతే తీసుకొచ్చి రైతులకైతే నమ్మకంతో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనము అన్ననైతే పరిచయం చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా పలమనేరు మండలంలోని గంటా ఊరు దగ్గర అయితే మనం ఉన్నాము. బ్రదర్ నమస్తే బ్రదర్.
నమస్తే బ్రో. నమస్తే అన్న.
పేరు వచ్చేసి, మీ పేరు?
నా పేరు గణేష్ అండి.
గణేష్. మీరు చెప్పండి బ్రదర్, మీరు ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఆవులను సేకరించి రైతులకు ఇవ్వడం అయితే జరుగుతుంది?
అన్న అంటే ఈ ప్రొఫెషన్ ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. ఫస్ట్ మా తాతగారు చేసేవాళ్ళు, తర్వాత మా నాన్నగారు, మా నాన్నగారు నుంచి మళ్ళీ మా బ్రదర్ ఆల్రెడీ తెలుసు కదా శ్రీనివాసులు నాయుడు.
అన్న శ్రీనివాసులు నాయుడు.
ఆయన ఫుల్ టైం వ్యాపారమే కాబట్టి వీక్లీ 20-25 కౌస్ నుండి 30 కౌస్ వరకు ఉంటాయి. మన దగ్గర ఒంగోలు, హైదరాబాద్ ఇట్లా బయటికి గిరాకులు వస్తుంటారు. నేను డిగ్రీ చదివేపటి నుంచి మా నాన్నగారితో వెళ్ళడము, ఆవులు తీసే సందర్భాల్లో మా అన్నతో పోవడం వల్ల
కొద్దిగా ఎక్స్పీరియన్స్ కూడా
నాకు ఒక దాదాపు 10-12 ఏళ్ళ నుంచి ఆవుల మీద అనుభవం ఉంది, అవగాహన ఉంది.
అవగాహన ఉంది.
నేను ప్రైవేట్ బ్యాంక్లో డిప్యూటీ మేనేజర్ పనిచేస్తున్నాను. గతంలో బెంగళూరులో ఒక ఎంఎన్సీ కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీలో వర్క్ చేసేవాడిని. అప్పుడు వీకెండ్స్లో మాత్రం రావడము, మా నాన్నగారికి మా అన్నకి హెల్ప్గా ఉండేవాడిని.
హెల్ప్ చేయడం
ఇప్పుడు లోకల్లో జాబ్ చేయడం వల్ల మా నాన్నగారు వయసు రీత్యా 62 సంవత్సరాలు, ఆయన ఎక్కువ తిరగలేరు కాబట్టి నేను ఇంకా మా వ్యాపారాన్ని వదులుకోకూడదని ఆవుల వ్యాపారం కూడా కొనసాగిస్తున్నాము. పెద్ద మార్జిన్ లేకపోయినా కొద్ది మార్జిన్ పెట్టుకొని రైతులకి మంచి ఆవులు ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నాము.
ఏదో విధంగా రైతులకు
పెద్ద మార్జిన్ లేకపోయినా కొద్దిగా పెట్టుకుని కూడా ఆవులు ఎప్పటికప్పుడు సేల్ చేస్తుంటాము.
బ్రదర్, ఇప్పుడు ఇది ఏ ఆవు? ఇది జెర్సీ.
ఇది జెర్సీ అన్న. ఈ జెర్సీ తీసుకుంటే జెర్సీలో 75 mix breed, 25 mix cross.
ఎన్ని బండ్లతో ఉంది ఇప్పుడు?
పళ్ళు చూసి ఫస్ట్ లాక్టేషను 2 పళ్ళు అన్న,
రెండు బండ్లతో ఉంది. ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాక్టేషన్ అలా. ఎప్పుడు కానీ రైతులు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇట్లా ఆవుని సెలెక్ట్ చేసుకుంటే కాడ చూడండి, ఎస్పెషల్లీ పొదుగు చూడండి, నాలుగు కాళ్ళు ఆ మారు పొడుగ్గా రావడము, గ్యాప్ ఉండడము, ఈ మారు ఉన్నిందంటే ఆవు మంచి పాలు పిండుతుంది, మంచి మంచి ఆవు అనేసి లెక్క.
ఇదే ఫస్ట్. మంచి బాగా మంచి బ్రీడు, మంచి బ్రీడ్ ఇది.
ఆవు అయితే పెద్ద సైజు లేకపోయినా చిన్న ఆవు ఇది.
చిన్నది, అదే కొరసగా కనిపిస్తుంది.
చిన్న ఆవు అయితే కూడా కుడికాల ఆవు అంటాము.
కుడికాలావు
చిన్న ఆవు అయితే కూడా మంచి పాలు పిండుతుంది, మేతకి అన్నిటికీ అనుకువైన ఆవు.
అనుకోయింది. ఇప్పుడు రెండు బండ్లతో ఉంది. ఫస్ట్ లాక్టేషన్ ఇది.
2 పళ్ళతో ఉంది, ఫస్ట్ లాక్టేషన్ అన్న.
ఇది ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్. ఇది ఇప్పుడు పాలు ఎంత ఇస్తుంది బ్రదర్ ఇది?
అన్న ఇది అప్రాక్సిమేట్గా ఒక రోజుకి 15 లీటర్స్, 15 లీటర్స్ పర్ డే, అంటే ఒక 7, 7.5 లీటర్ పూటకి.
రోజుకు పూటకి పూటకి 7, 7.5 లీటర్లు.
7, 7.5 లీటర్ పాలు ఖచ్చితంగా పిండుతుంది.
ఇప్పుడు ఇది సూలుతో ఉందా?
చూలుతో ఉందన్న. అంత ఒక 20 రోజుల్లో నింపుతుంది, తినేస్తుంది
ఎన్ని రోజుల్లో? 20 రోజుల్లో ఈనేస్తుంది. అది రేట్ ఎంత చెప్పినారు ఇది?
అన్న. 65,000, 65,000గా చెప్తున్నాము.
65,000.
పెద్దగా లేకపోయినా కొద్దిపాటి మార్జిన్తో బార్గెన్ ఉంటుంది, తీసుకోవచ్చు అన్న.
అవునులే. అది రైతుకు చెప్పడము 65,000 అయితే చెప్పినాడు. సో ఫస్ట్ లాక్టివేషన్ రెండు పళ్ళతో అయితే ఉంది. పూట మీద వచ్చేసి
ఎప్పుడు కానీ అన్న ఆవుకి మరి సన్ను కట్టి ఉండాలి.
అట్లా మరి
సన్ను ఈ మారి ఉండి పొడుగ్గా గ్యాప్ ఈ మారి ఉండిందంటే మంచి పాలు పిండుతుంది.
మంచి పాలు పిండుతుంది ఇది.
బుద్ధి కూడా తీసుకుంటే మంచి బుద్ధి అన్న. ఇది
అది ఆడవాళ్ళని గీడవాళ్ళని ఏమి ఏమందో.
ఏ ఊరిని ఏమందన్న, చిన్న పిల్లల్ని కూడా ఏమంది.
ఇది వచ్చేసి 65,000 చెప్తారు.
65,000 చెప్తున్నాము, కొద్దిగా బార్గెన్ ఉంటుంది అన్న.
కొద్దిగా అటు ఇటు మాట్లాడుకుంటే తెలుస్తుంది అంతే. అదే అన్నమాట.
ఫిక్స్డ్ అనే ఏం లేదు.
ఫిక్స్డ్ అయితే ఏమి కాదు, కొద్దిగా మార్జిన్ అటో ఇటో ఉంటుంది. మీకు కూడా కొద్దిగా ఏదో ఉండాలి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హెచ్ఎఫ్ కదా ఇది.
అవునన్న, హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు
ఇది హెచ్ఎఫ్. ఇది ఎన్ని పళ్ళతో ఉందినా ఇప్పుడు?
నా చూడండి, ఇది మంచి హెవీ సైజు అన్న. 2 బళ్ళు నుంచి 4 బళ్ళకి దొబ్బింది.
అవును, 4 పళ్ళకి అప్పుడు మూడోది ఈ పక్క దుబ్బింది.
మూడో పళ్ళు దొబ్బింది, నాలుగో పళ్ళు కూడా దొబ్బలేదు.
4.
ఇది తీసుకుంటే మనకి 1,15,000 చెప్తున్నామన్నా.
1,15,000.
అవునన్నా, బాగుందన్న.
బాగా సంకా సన్ను కూడా బాగుంది, హెవీగా heavy size.
Heavy size, heavy size.
ఇప్పుడు ఎన్నో లాక్టేషన్ ఇది?
First lactation అన్న, ఫస్ట్ లాక్టేషన్.
ఇది ఫస్టే.
నేను మ్యాక్సిమం రైతులకు ఉపయోగపడే ఆవులు కావాలని ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఆవులే తెస్తాను.
అంతే, ఫస్ట్ సెకండ్.
రైతులు ఇప్పుడు రైతు సెలెక్ట్ చేసుకోవడంలో ఫస్ట్ లాక్టేషన్ ఆవు తీసుకోవడం వల్ల సుమారుగా ఒక 7-8 ఈతలు రైతు దగ్గర ఆవు అనేది ఉంటుంది.
ఈతలు
దాని దూడలు,
మళ్ళీ మార్చుకోవడము ఇవన్నీ చేసుకోకుండా.
ఇట్లా రైతు ఎక్కువ అభివృద్ధి చేసుకోవచ్చు.
అవును అవునులే. మళ్ళీ సార్
వేరే ఆవులు కొనడం బదులు దీని బిడ్డలు, దాని బిడ్డలు ఇట్లా అభివృద్ధి చేసుకొని పెంచుకోవచ్చు, వృద్ధి అవుతూ ఉంటాయి.
ఇట్లా తీసుకుంటే ఫస్ట్ సెకండ్ తీసుకుంటే అట్లా ఉంటుంది.
ఫస్ట్ లాక్టేషన్ అట్లా ఉంటుంది అన్న.
అది చెప్పేది. ఇప్పుడు ఇది పూటగా ఎంత ఇవ్వచ్చు బ్రదర్ ఇప్పుడు?
అన్న ఇది మంచి బ్రీడ్ ఆవన్న. ఇది అప్రాక్సిమేట్గా ఒక రోజుకి అంటే ఒక 22 లీటర్స్,
రోజుకి
10 లీటర్ల పైన, పూటకి 10 లీటర్ల పైన పిండుతారు.
10 లీటర్ల పైన. అది 1,15,000 చెప్తున్నాడు.
1,15,000 చెప్తున్నాను, కొద్దిగా అయితే బార్గెన్ ఉంటుంది
పూటకు 20 లీటర్లుగా అయితే చెప్తాం. 1 లీటర్ అటో ఇటో ఉంటాయి, అన్న చెప్పినట్టు కాదు. 1 లీటర్ అటో ఇటో ఉంటాయి, రేటు కూడా అటో ఇటో ఉంటుంది. ఇది ఎన్ని రోజుల్లో ఇప్పుడు ఈత వేస్తుంది?
అన్న. ఇది 25 డేస్ పడుతుంది అన్న.
అంతే, 25 డేస్. ఇప్పుడు ఆ పొదుగు కూడా డేస్ దగ్గరికి వచ్చే కొద్దీ
ఆవు తీసుకుంటే మంచి బ్రీడ్ ఆవు, మంచి ఈ కలర్లో ఈ చిప్స్ మార్బడి ఉంటాయి చూడ ప్యాచెస్.
మంచి బ్రీడ్, హెవీ క్వాలిటీ.
ఇది ఒక వన్ టైప్ ఆఫ్ హెచ్ఎఫ్.
ఇది ఒక రకమైన హెచ్ఎఫ్.
ఇది ఎక్కువ వైట్ మెజారిటీ ఉండడం వల్ల ఆ కొమ్ము తీసుకుంటే చూడండి, తొలిసూరికి ఎప్పుడు కానీ ఆ మరి చిన్న కొమ్ములు పడతాయి.
ఆహా, బ్రీడ్ ఉంటాయి, చిన్నవి ఉంటాయి.
బ్రీడ్ ఉంటే చిన్నగా ఉంటాయి.
అది తల కూడా బాగా బాగా బలంగా ఉంది కదా.
అంటే కొన్ని డిపెండ్స్ ఆన్ బ్రీడ్స్ బట్టి బాగుంది. బుద్ధి కూడా మంచి బుద్ధి అన్న, ఎవరిని ఏమన్నా
ఎవరిని ఏమనవు. అది ఇప్పుడు 25 డేస్లో
అంటే ఇటువంటి ఆవుల కన్నా అట్లా జెర్సీలు తీసుకుంటే కొంచెం రెసిడెంట్ పవర్ ఎక్కువ ఉంటుంది.
జెర్సీలు అయితే ఇంకా కొంత పవర్, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది.
ఇమ్యూనిటీ పవర్, రోగ నిరోధక శక్తి అవి బాగా తట్టుకుంటాయి.
ఆహా, హెచ్ఎఫ్ అంటే కొద్దిగా అది వాతావరణము ఎండ కొద్దిగా ఎక్కువ ఉన్నా కూడా ఇబ్బందిలే, తట్టుకుంటుంది.
ఇవైతే కొంచెం డల్ ఉంటుంది ఉన్నా ఇది అవుతాయి. అంటే నాకు ఎక్కువగా బంగారుపాలెం ఈ సరౌండింగ్ మాకు వచ్చే కస్టమర్లు అంటే మా నాన్నగారు చేయని వ్యాపారం కానీ మాకున్న సత్సంబంధాల ప్రకారము మాకుండేది బంగారుపాలెం కానీ ఇట్లా ఆ పక్క విలేజెస్ చీరమంద కానీ టేకుమంద, పాలమాకులపల్లి ఈ సరౌండింగ్ చిత్తూరు వరకు మాకు కస్టమర్స్ వస్తూ ఉంటారు.
ఇక్కడ ఇక్కడ ఉండే రైతులు. అవునవును అవునవును, పరిచయాల ప్రకారము కస్టమర్స్ వస్తారు.
వాళ్ళు ఎక్కువ మాకు జెర్సీ లైక్ చేస్తారు.
జెర్సీలే ఎక్కువ అయితే జెర్సీలే వాడతారు.
నాకు జెర్సీలు ఎక్కువ నా దగ్గర మూవింగ్ ఉంటుంది
ఇప్పుడు ఇది ఇక్కడ ఇది ఉండేది,
అన్న. ఇది ఓలిస్టన్ అన్న.
ఇది ఓలిస్తాను.
అవునన్నా,
ఇది కూడా ఆవు చాలా కురసగానే ఉన్నట్టుంది కదా.
అవునన్నా. ఇది తీసుకుంటే రెండో ఈత అన్న, రెండో ఈత.
ఉంది ఉంది. ఇప్పుడు ఇది రెండో ఈత, సెకండ్ లాక్టేషన్.
అవునన్నా, సెకండ్ లాక్టేషను. పళ్ళు చూస్తే మనకు అరగడగా ఉంది, అరగడగా ఉంది.
ఆరగడ
ఇది ఓలిస్టన్ మిక్స్ అన్న.
ఓలిస్టన్ మిక్స్.
ఆవు కురసగా ఉంటే కూడా
పొదువు బాగుంది.
8 లీటర్ల పాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ తగ్గదు పూటకి.
పూటకి పూటకి
ఎప్పుడు కానీ ఈ ఆవు ఈ మారి పొదుగులో ఈ మారి ఉండాలన్న, ఈ మారి గ్యాప్ ఉండి ఈ మారి ఇది కూడా చూడండి సేమ్ కాడ గ్యాపు, మంచి దిట్టమైన ఆవు.
ఆ మాదిరి సల్లు ఉండాల గ్యాప్. అవునవును.
ఆవు పెద్ద సైజు ఉంటే పెద్ద పాలు పిండుతా అనేది బూటకం, అది వాస్తవము.
అది ఆవాసం, అది సైజు పొదువు ఉంటే
ఆవు పెద్ద సైజు లేకపోయినా ఈ ఆవు ఇంతే సైజు ఉంటే కూడా మనకి 8 లీటర్ల పాలు పర్ డే 16 లీటర్స్, 16 లీటర్ల పాలు పిండుతుంది.
8 లీటర్లు రోజుకు. అట్లా
ఎందుకంటే ఆల్రెడీ మనం తెచ్చింది తెలిసిన వేరే మన తెలిసిన రైతు దగ్గర తీసుకొని వచ్చాము.
అట్లా. అవునులే.
అతను గతంలోనే 7 లీటర్ల పాలు పిండాడు.
7 లీటర్లు పూటకు.
దూడ ప్యాయుదులను పెట్టుకొని దూడకు 1 లీటర్ పాలు వదులుకొని 7 లీటర్ల పాలు పిండుకున్నారు. ఇదైతే 67,000 చెప్తున్నాను, 67,000 చెప్తున్నాను అన్న.
ఇది 67 ఇప్పుడు సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ కొద్దిపాటి బేరం ఉంటుంది అన్న.
బాగుంది ఆవు అయితే. ఇప్పుడు మేత నీళ్ళకు అంతా ఇబ్బంది ఏం లేదు కదా ఈ ఆవులన్నీ
అన్న నా డే స్టార్ట్ అయ్యేది 5:30కి స్టార్ట్ అవుతుందన్న.
చూసాం కదా.
ఎవ్రీడే నేను 5:30కి లేస్తాను. లేచి ఆవుల దగ్గర పని ఏముంది చూసుకొని 9:30కి నాకు ఆఫీసు. 5:30కి లేచి ఆవులకి ప్రతిరోజు, నాకు సీజన్తో పని లేదన్న, ప్రతిరోజు వేడి నీళ్ళు కాంచి వేడి నీళ్ళతో నీళ్ళు పెడతాం
అవును. వీటికి డైలీ
డైలీ పెడతాము. తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళిపోతే కూడా మా అమ్మగారు మా నాన్న చూసుకుంటారు.
వాళ్ళే చూసుకుంటారు.
నేను ఎక్కువ సూట్ ఆవులే తెస్తాను కాబట్టి సూలావులు ఎక్కువ తెస్తాను, 90% సూలావులే తెస్తాను.
అన్ని సూలు ఆవులే.
ఇది కావడం వల్ల నాకు నాకు మెయింటెనెన్స్ కానీ మార్నింగ్ కుట్టి పెడతాము, తర్వాత కొద్దిగా వరిగడ్డి కానీ పచ్చిగడ్డి చల్లుతాము.
అవునులే.
మా కూలోళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు, వాళ్ళు కోయిచ్చేస్తారు.
అంతేలే.
ఏదో కొద్దిగా అమౌంట్ ఇస్తే
ఇప్పుడు పాలావులు అయితే మీకు కొద్దిగా రిస్క్ ఉంటుంది.
రిస్క్ ఉంటుంది.
పాలు పిండాలా చేయాలా అది ఇది.
టయానికి పిండాలా, నేను క్యాంప్కి వెళ్ళినప్పుడు ఇట్లా ఒకవేళ బ్యాంక్ డ్యూటీ వల్ల బయట వెళ్ళడం ఇట్లా ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది వస్తుంది. ఇవైతే మార్నింగ్ చూసుకుని వెళ్ళిపోతే
అవునవునులే, అంతేలే.
మా అమ్మ మా నాన్న చూసుకుంటారు. మా బ్రదర్ ఎట్లా ఉంటాడు కాబట్టి మా బ్రదర్ దగ్గర వచ్చే గిరాకులు కానీ మ్యాక్సిమం నాకు ఉండే గిరాకులు ఫోన్లోనే డీలింగ్స్ ఉంటాయి.
అవునులే,
అన్న ఇట్లా ఉంది నేను చెప్తాను, కొద్దిపాటి బార్గెన్ తీసుకుని వెళ్ళిపోతారు, ఇబ్బంది లేదు.
అంతే. ఇప్పుడు ఇక్కడ ఇది బ్రదర్, ఇక్కడ ఇది రెడ్ సైజ్ ఉంది కదా.
అన్న ఈ ఆవు గురించి ఎస్పెషల్లీ చెప్పాలి.
చెప్పండి.
ఇది అన్ని వైట్ అండ్ బ్లాక్ ప్యాచెస్ దొరుకుతాయి, black అన్ని చాలా చోట్ల దొరుకుతాయి.
White and black patches,
ఇది red and white.
red and white. ఇది
ఈ కొమ్ము చూడండి అన్న, వైట్ కొమ్ము చూస్తే పెద్ద ఈతలావు అనుకుంటారు, బట్ చూడండి ఫస్ట్ లాక్టేషన్, రెండు బళ్ళు
అవును, కొమ్ములు బాగున్నాయి, కొమ్ములు బాగున్నాయి. ఫస్ట్ రెండు పనులే, రెండు పనులతోనే ఉంది. ఇక్కడ చూడమా, రెండు పనులతోనే ఉంది ఇది. Red and white.
White రేర్గా దొరుకుతుంది.
ఇది రేర్గా దొరుకుతాయి కదా ఇవి.
ఇప్పుడు మన షెడ్లో 15 ఆవులు ఉన్నాయి.
15.
15 ఆవులు ఉంటే కూడా అన్ని లుక్ తెలియదు, ఈ ఆవు లుక్ ఉంటుంది చూడండి.
ఇది ఒక్కటి.
ఇప్పుడు మనం చూస్తే కూడా ఇన్ని ఆవుల కన్నా ఈ ఆవు స్పెషల్ అట్రాక్షన్ తెలుస్తుంది.
అవునవును, బాగుంది ఆవు అయితే బాగా ఎక్సలెంట్గా ఉంది. కొమ్ము వాటం కూడా చాలా సూపర్గా ఉంది.
ఇది తొలుసూరు ఫస్ట్ లాక్టేషన్ ఇంత సైజు ఉందంటే నెక్స్ట్ సెకండ్ థర్డ్కి ఇంకా మంచి సైజు వస్తుంది, మంచి సైజు వస్తుంది, మంచి పాలు కూడా వస్తుంది.
ఇప్పుడు తొలి మంచి సైజు. అవునవును.
ఎప్పుడైతే ఈ రెడ్ అండ్ వైట్లో ప్యాచ్ పడడం వల్ల
ఇప్పుడు మీకు పొదుగు కూడా బాగా ఇబ్బంది లేకుండా 4 సన్లే ఉన్నాయా?
పొదుగు బాగుంది. ఎప్పుడు కానీ రైతు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ మరి కాడు ఉండాలన్న, సన్ను కట్టు 4 కాళ్ళు పొడుగ్గా ఉండాలి, మ్యాక్సిమం పొడుగు ఉండాలి, పొడుగుతో పాటు గ్యాప్ ఉండాలి.
అట్లా ఆ మాదిరి ఉండాలి. గ్యాప్ అది.
ఇది తీసుకుంటే కూడా మంచి బుద్ధి అన్న.
ఇది ఎన్ని రోజుల్లో ఇవ్వచ్చు బ్రదర్? ఇంకా ఈత 1 మంత్లో.
ఇది ఒక 1 మంత్ పడుతుంది అన్న. అన్ని ఆవుల కన్నా ఈ ఆవు డిఫరెంట్, బాగా నచ్చింది.
బాగా నచ్చింది మీకు.
ఈ జాతి ఆవు ఉండిందంటే అన్ని ఆవుల మీద 5,000 ఎక్కువ కూడా ఇచ్చి తీసుకుని వస్తా.
ఇట్టాడుతుంటే
ఎందుకంటే మనకి ఇది బొమ్మ టైప్ అన్న.
బాగుంది.
మన ఇంట్లో ఒక డాల్ ఒక బొమ్మ పెట్టుకుంటాము, ఆ మరి ఇది మన ఆవుల్లో ఎన్ని ఆవులన్నా ఉన్న ఈ ఆవు ఉండిందంటే ఒక డిఫరెంట్, చూడడానికి కూడా బాగుంటుంది అన్న.
అవులే అవులే అవు. ఆ మాదిరి. అట్లా ఆ మాదిరి. ఇది ఏం చెప్పినారు?
ఇది 80 చెప్తున్నా, 80,000 చెప్తున్నా.
80.
కొద్దిపాటి మార్జిన్తో ఇచ్చా నేను, తగ్గించి బార్గెన్ చేస్తే ఇచ్చా
తగ్గించి ఇస్తారు. ఇది ఎంత ఉండొచ్చు పాలు మామూలుగా?
అన్న. దీని అమ్మ అయితే 12 లీటర్లు పిండింది
12 పూట మీద.
పూట మీద.
అది
ఈ ఆవు కూడా తొలిసూరు అయితే కూడా 8 లీటర్ల పాలు ఖచ్చితంగా వస్తుంది అన్న, 8 లీటర్ల పాలు వస్తుంది,
8 లీటర్లు. అది కొద్దిగా మార్జిన్తో ఇస్తారు.
ఇచ్చేస్తాను.
అది అన్నమాట. గణేష్ బ్రదర్ చెప్పేది ఏంటంటే ఆవులైతే నమ్మకంతో అయితే ఇస్తాను.
ఎక్కువ కూడా నేను తీసుకురాను. ఒక దాదాపు అంటే రోజులో ఒక 10, 6, 6, 7 అన్న ఉంటాయి కదా,
మ్యాక్సిమం 1 వీక్కి 3-4 ఆవులు
3-4 ఆవులు. 3-4 ఆవులేమో మీ దగ్గర ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి.
ఇప్పుడు ఉంటుంది అన్న, కంపల్సరీ ఉంటుంది.
మీ దగ్గర లేకపోయినా కూడా
నేను సంతకు కూడా వేయనన్న, మ్యాక్సిమం వేయను. నాకు ఇంటికాడే సేల్స్ ఉంటుంది,
ఇంటికాడే సేల్స్ ఉంటుంది.
మాకు ఆవులు కావాల్సిన వ్యక్తులు కానీ నాకు ఆవులు ఇచ్చేవాళ్ళు కానీ ఫోన్ డీలింగ్స్ ఉంటాయి. నాకు ఫోన్ ద్వారా ఫోన్ చేసి ఆవు కావాలని చెప్తారు, లేదా ఆవు వాళ్ళ దగ్గర ఉందంటే వాళ్ళే ఫోన్ చేసి చెప్తారు. నేను పోయి వెళ్ళి నాకు టైం ఉన్నప్పుడు తెచ్చుకుంటాను. మ్యాక్సిమం వీకెండ్స్ అంతా మా కొలీగ్స్ అంతా ఎంజాయ్ చేస్తారు, ఇట్లా ట్రిప్స్ వెళ్తారు.
మళ్ళీ మీకు వచ్చి
నాకు వీకెండ్ వచ్చిందంటే నా
ఇది హ్యాపీ మీకు ఒక హ్యాపీ అనమాట.
ఆవులు తెచ్చుకోవడము, ఆవుల్ని నేనే తొట్లు దాపడము, కడుక్కోవడము ఇది చేస్తానండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఖచ్చితంగా బాగా మేత, పాలు, నీళ్ళు మొత్తం అన్ని బాగా కుట్టేందుకు బాగా తాగుతాయి కదా ఇవి.
నేను ఎస్పెషల్లీ అంటే బయట దానండి
అంటే మీరు తెచ్చేటప్పుడు ఏమన్నా ఇవన్నీ చూస్తారా?
అన్ని చూస్తాను. నేను మ్యాక్సిమం విలేజెస్లోనే తెస్తాను, వేరే ఎక్కడ పోను. అక్కడ అన్నీ మనకు తెలిసి ఉంటుంది కాబట్టి అన్ని చూసే తెస్తాను.
అదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, అది బ్రదర్ చెప్పేది. ఎవరైనా కావాలంటే బ్రదర్ నెంబర్ కూడా మీకు వీడియోలో అయితే పెడతాను. కంపల్సరీ ఎవరన్నా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి, నమ్మకంతో అయితే ఇస్తాడు. ఇక్కడ పలమనేరు దగ్గర 1 కిలోమీటర్ అంటే గంటా ఊరు అంటే పలమనేరులో
పలమనేరే 5th ward, 5వ వార్డు.
చిన్న పిల్లోని అడిగినా కూడా గంట ఊరు అంటే చెప్తారు. అది నమ్మకంతో ఇస్తానని గణేష్ బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి మీరు ట్రాన్స్పోర్ట్ అందు ఇక్కడ మీరు దగ్గరే కదా ఇచ్చేది?
ట్రాన్స్పోర్ట్ మాకు దగ్గర ఇస్తాము, బయట ఇస్తాము. ఇప్పుడు దగ్గర అయితే అక్కడ చూడ
అది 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 ఒకటి చూపిద్ది, బులోరో చూపి. ఆ బులోరో కూడా బ్రదర్దే.
బొలెరో వచ్చి మాది ఓన్ వెహికల్, మా బ్రదర్ది. ఇప్పుడు మాకు చిత్తూరు సైడ్ నుంచి కొంచెం మా రెగ్యులర్ కస్టమర్స్ వస్తారు, ఇదే వెళ్ళిపోతుంది.
ఇక్కడ మనకు దగ్గర దగ్గరికి అంతా ఇదే వెళ్ళిపోతుంది.
నెల్లూరు, ఒంగోలు కూడా వెళ్తుందండి. ఇప్పుడు చిత్తూరు దగ్గర నుంచి మాకు కొంతమంది కస్టమర్స్ వస్తారు, రెగ్యులర్ పార్టీస్.
అవును.
వాళ్ళు 2-3 ఆవులు తీసుకొని అన్న బాడీకి లేదన్నప్పుడు డీజిల్ బట్టి ఇచ్చేయండి, బాడీకి అవసరం లేదు, డీజిల్ బట్టి ఇచ్చేసి డ్రైవర్కి ఇచ్చేసి వేసుకోమని ఫ్రీ కూడా ఇచ్చి పంపిస్తా అంటాము.
అదే అనమాట. ఒకవేళ డబ్బులు తక్కువ ఉన్నా కూడా బ్రదర్ వచ్చేసి ఏం చెప్తున్నా అంటే, మీరు డీజిల్ పట్టించైనా ఆవులు అయితే తీసుకుపోండి, 2 కానీ 3 కానీ ఆవులని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇది మేము ఎక్కువ లాభాపేక్షతో చేసే వ్యాపారం అయితే కాదన్నా, మాకున్న ప్యాషన్,
అది మీకు ఫ్యాన్సీ అంతే, ఫ్యాషన్ అనమాట.
చదువుకున్నాం, జాబ్ చేయాలి, ఇంట్లో వాళ్ళు ప్రెజర్తో చేస్తున్నాం, ప్రెజర్ ఏం లేదు, చేస్తున్నాము.
అదే
దాంతోపాటు మాకు చిన్నప్పటి నుంచి మాకు ఆవులంటే ఇష్టము, అందు కాబట్టి మేము వదలలేదు, వదలము కూడా.
ఇది ఒక అది. ఓకే ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. రైతులు వస్తారు మన దగ్గరికి కూడా, కొద్దిగా వాళ్ళకు కూడా చూసి ఇవ్వండి, ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, నమస్తే brother.
నమస్తే అన్న, thanks అన్న.
Okay, thank you. Okay friends, video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రదర్ నెంబర్ అయితే ఇస్తాను, కంపల్సరీ బ్రదర్కి కాల్ చేయండి. Okay, bye.